Breaking news చూస్తున్నాం. ఛత్తీస్గఢ్ bijapur జిల్లా తుమిరెల్లి దండకారణ్య తాళిపేరు నదీ సమీపంలో మావోయిస్టు భారీ బంకర్ను భద్రతా బలగాలు గుర్తించాయి. సొరంగంలో దేశవాళీ రాకెట్ లాంచర్లు తయారు చేసే ఫౌండరీ మిషన్, పెద్ద ఎత్తున మందుగుండు సామాగ్రి, విద్యుత్ లైన్ నిర్మించే సిల్వర్ వైర్ లభించాయి. ఇక తుమిరెల్లి ప్రాంతంలో యంత్ర సామాగ్రిని, విద్యుత్ వైర్ స్వాధీనం చేసుకున్నారు.
Berarti belum
Chhattisgarh bijapur జిల్లా తుమిరెల్లి దండకారణ్య తాళిపేరు నదీ సమీపంలో మావోయిస్టు భారీ బంకర్ను భద్రతా బలగాలు గుర్తించాయి. సొరంగంలో దేశవాళీ రాకెట్ లాంచర్లు తయారు చేసే ఫౌండరీ మిషన్, పెద్ద ఎత్తున మందుగుండు సామాగ్రి, విద్యుత్ లైన్ నిర్మించే సిల్వర్ వైరు లభించాయి. ఇక తుమిరెల్లి ప్రాంతంలో యంత్ర సామాగ్రిని, విద్యుత్ వైర్ని స్వాధీనం చేసుకున్నారు. ఇక డీటెయిల్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్.
రెజీనా, మనం చూడొచ్చు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని bijapur జిల్లా ఊసూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని తుమ్మిరెల్లి దండకారణ్యం ప్రాంతం. ఈ దండకారణ్యం ప్రాంతంలో మావోయిస్టులకు సంబంధించినటువంటి భారీ బంకర్ అయితే పోలీసులు గుర్తించారు. ఈ బంకర్ లో దాదాపుగా మనం చూసుకున్నట్లయితే మావోయిస్టులకు సంబంధించినటువంటి తుపాకులు, ఏదైతే రాకెట్ లాంచర్లతో పాటు తుపాకులు తయారు చేసిన యంత్రాలు మొత్తం కూడా ఆ బంకర్ లోనే పెట్టిన పరిస్థితి మనం చూస్తూ దాదాపు 20 అడుగుల మేర ఈ బంకర్ లోతునైతే తవ్విన పరిస్థితి కనపడుతుంది. భారీ ఎత్తున కూడా ఆ విద్యుత్ వైర్లకు సంబంధించి వైర్లు కానివ్వండి, అదే యంత్రాలకు సంబంధించిన పూర్తిగా సోలార్ లైటింగ్ సిస్టమ్ ఇవన్నీ కూడా పెట్టి పూర్తి స్థాయిలో మావోయిస్టులకు కావాల్సినటువంటి ఏదైతే వాళ్ళు మా పోలీసులపై కానీ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేయడం కానీ వాళ్ళకి ఎదురు కాల్పులు చేసినప్పుడు వాళ్ళు ఏ విధంగా దాన్ని తిప్పికొట్టాలని పూర్తి స్థాయిలో వాళ్ళ ఆయుధాలను వాళ్ళే తయారు చేసుకునే విధంగా పూర్తిగా దేశవాళికి సంబంధించిన రాకెట్ లాంచ్ తయారు చేసే యంత్రాలతో పాటు తుపాకులు తయారు చేసే యంత్రాలు మొత్తం కూడా ఆ బంకర్లోనే పెట్టినటువంటి పరిస్థితి కనపడుతుంది. భారీ ఎత్తున కూడా ఈ బంకర్ని అయితే ఆ bijapur పోలీసులు ఈ రోజు కూమింగ్కి వెళ్ళినప్పుడు గుర్తించినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఆ యంత్రాలని బయటకు తీసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ప్రస్తుతానికైతే అక్కడ ఉన్నటువంటి కేబుల్స్ ఏదైతే ఉన్నాయో విద్యుత్ వైర్లతో పాటు చిన్న చిన్న వస్తువులను అయితే బయటకు తీసుకొచ్చారు. కానీ ఆ భారీ యంత్రాలను మాత్రం ఖచ్చితంగా క్రేన్ల సహాయంతో బయటకు తేవాలని చెప్పేసి కూడా ఆలోచన చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. అయితే ఈ రోజు సాయంత్రం పూట దీన్ని గుర్తించడంతో కూడా తీసుకురావడం సాధ్యం కావడంతో రేపు ఉదయం పూట దీన్ని అక్కడి నుంచి మళ్ళీ bijapur తీసుకొచ్చే ప్రయత్నం కూడా భద్రతా బలగాలు చేస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే మావోయిస్టు పెద్ద దెబ్బ అనే చెప్పుకోవచ్చు. మావోయిస్టులు వాడుతున్నటువంటి తుపాకులకు సంబంధించి నాటు తుపాకులు కానీ లేకపోతే వాళ్ళు వాడే రాకెట్ లాంచర్లకు సంబంధించి మొత్తం కూడా వాళ్ళే తయారు చేసుకుంటారు. దానికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ ఈ రోజు దొరికినటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. ఎందుకంటే భారీ ఎత్తున కూడా బంకర్లలో చూడొచ్చు, మనిషి ఒక మనిషి నడుచుకుంటూ పైకి రావడం, అదేవిధంగా 20 ఫీట్ల లోతులో ఇది బంకర్ మొత్తం కూడా ఏర్పాటు చేశారు. భారీ సొరంగం కూడా చేసిన పరిస్థితి కనపడుతుంది. భారీ ఎత్తున కూడా అవి తయారు చేసే సమయంలో ఎలాంటి శబ్దాలు రాకుండా, అంటే ముందుగానే మనం చూసుకుంటే అక్కడ అడవిలో దొరికినటువంటి ఆ కట్టెలు పెట్టేసి కట్టెల మీద భారీగా కూడా మట్టి పెట్టేసి ఒక సొరంగం మార్గం మాత్రం ఓపెన్ చేశారు. మిగతా మొత్తం కూడా అక్కడ ఉన్నట్టు ఏదైతే ఉందో వెపన్స్ తయారు చేయడానికి ఉపయోగించేటువంటి మొత్తం ఆ సామాగ్రిని మొత్తం కూడా దాంట్లో పెట్టినట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే చీకటిగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి లైటింగ్ కోసం సోలార్ లైట్లను కూడా అక్కడ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. పూర్తి స్థాయిలో సోలార్ సంబంధించిన బ్యాటరీ సిస్టమ్ తోటి అక్కడ లైటింగ్ పెట్టుకుని భారీ ఎత్తున కూడా తుపాకులకు సంబంధించిన రాకెట్ లైట్లకు సంబంధించినటువంటి ఐటమ్స్ తయారు చేస్తున్నారు పోలీసులు భావిస్తున్నారు. ఏ విధంగా మావోయిస్టులకైతే భారీ ఎదురు దెబ్బ అని చెప్పుకోవచ్చు.
Right, thank you Naveen.